Andhra Pradesh మాజీ మంత్రి, వైసీపీ సీనియర్ నేత కొడాలి నానికి వరుస షాక్ల మీద షాక్లు తగులుతున్నాయి. ఎన్నికల ఫలితాల తర్వాత 1-2 కేసులు నమోదు కాక తాజాగా నానిపై గుడివాడ 2 టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. తన తల్లి మరణానికి కారణమయ్యారంటూ గుడివాడ ఆటోనగరవాసి దుగ్గిరాల ప్రభాకర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఏపీ బేవరేజెస్ మాజీ ఎండీ వాసుదేవరెడ్డి, మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని, గత కృష్ణా జిల్లా జేసీ, ప్రస్తుత తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ మాధవీలత రెడ్డిలపై కూడా కేసు నమోదైంది. ప్రభాకర్ ఫిర్యాదు మేరకు కొడాలి నాని సహా మిగిలిన వారిపై 448, 427, 506, RNW 34 IPC సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ సందర్భంగా ఫిర్యాదుదారుడు దుగ్గిరాల ప్రభాకర్ మాట్లాడుతూ 2011లో పబ్లిక్ టెండర్ ద్వారా తన తల్లి సీతా మహాలక్ష్మి పేరుపై తాము AP beverages liquor godown licence పొందామని అన్నారు. ఇక 2019లో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పద్మారెడ్డి అనే వ్యక్తికి లబ్ధి చేకూర్చేందుకు బేవరేజెస్ మాజీ ఎండీ వాసుదేవరెడ్డి, మాధవీలతారెడ్డి, మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని సహకారంతో ప్రయత్నించారని అన్నారు. కొడాలి నాని అనుచరులు తమపై బెదిరింపులకు దిగారని చెప్పుకొచ్చారు. తమ గోడలో ఉన్న లిక్కర్ కేసులను పగలగొట్టి తగలబెట్టారని, ఈ విషయంపై పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని అన్నారు. ఇదేం అన్యాయమని తన తల్లి సీత మహాలక్ష్మి వాసుదేవరెడ్డితో ఫోన్లో మాట్లాడగా ఆయన పచ్చి బూతులు తిట్టారని అన్నారు. ఈ వ్యవహారంపై జేసీ మాధవిలతారెడ్డికి ఫిర్యాదు చేసినా ఆమె కూడా దుర్భాషలాడారని ఆయన తెలిపారు. ఈ విషయం జరిగిన కొద్ది రోజులకే మనస్తాపంతో తన తల్లి మరణించిందని అన్నారు. తనపైనే ఫిర్యాదు చేస్తావా అంటూ అప్పట్లో కొడాలి నాని అనుచరులు కొందరు తనకు ఫోన్లు చేసి బెదిరించారని అన్నారు. తనకు జరిగిన అన్యాయంపై చర్యలు తీసుకోవాలని నిన్న శుక్రవారం పోలీసులకు ఫిర్యాదు చేశానని అన్నారు. ఫిర్యాదు చేసిన తర్వాత వైసీపీ నేతల పేర్లు ఎందుకు పెట్టావంటూ రాత్రంతా కొందరు ఫోన్లు చేసి బెదిరిస్తున్నారని అన్నారు. వారి బెదిరింపులతో తనకు ప్రాణభయం పట్టుకుందని అన్నారు. ఇక తనకు రక్షణ కల్పించాల్సిందిగా సీఎం చంద్రబాబు, IT శాఖ మంత్రి లోకేష్కు లేఖ రాయనున్నట్లు ప్రభాకర్ వెల్లడించారు.